Welcome back to our channel. చాలా రోజుల తర్వాత మా బాబాయ్ వాళ్ళ పిల్లలైతే వచ్చారు. ఎలాగో చాలా రోజుల తర్వాత అందరం మీట్ అయ్యాం కాబట్టి సరదాగా బయటికి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఒక్కసారిగా కలిసామన్నమాట. ఎలాగో అందరం కలిసాం కాబట్టి సరదాగా డ్యామ్కి వెళ్దామని అద్దంకి దగ్గర ఉన్న మల్లవరం డ్యామ్కి అయితే బయలుదేరాము. డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. గ్రీనరీ అయితే భలే ఉంది అసలు. మంచిగా పిక్స్ దిగడానికి అయితే ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. అలా నడుచుకుంటూ అందరం వాటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. అబ్బో కోతులు మాత్రం చాలానే ఉన్నాయి ఇక్కడ. చేతిలో ఏమన్నా ఉంటే మాత్రం ఇంకా అవి తిరుపతి ఉండి. వ్యూ అయితే భలే ఉంది అసలు. ఈ వాటర్ కట్ సైడ్ అయితే ఒక టెంపుల్ ఉందన్నమాట. ఈ మల్లవరం డ్యామ్నే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అని కూడా అంటారు. అటు సైడ్ అయితే వాటర్లోకి మెట్లు ఉన్నాయి. మా వాళ్ళకి నాకంటే తొందర ఎక్కువ అనమాట, అందుకే నాకంటే ముందే వెళ్ళిపోతున్నారు.
అలా కాసేపు అయితే అందరం వ్యూ ఎంజాయ్ చేసామన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్తుంటే మాకైతే ఒక మంచి ఫ్యామిలీ కనిపించింది ఇక్కడ. మంచి ఫ్యామిలీ స్టిల్ ఇచ్చినవి భలే ఉన్నాయి అసలు. ఇక వీటికైతే టాటా చెప్పేసి రోడ్డు మీదకి వచ్చాము. మా వాళ్ళంతా పాపం కష్టపడి రాళ్ళల్లో నడిచేసరికి అందరూ ఐస్ క్రీమ్ బండి మీద దండయాత్రకు దిగారు.
మా ఐసులు కరిగిపోతాయి, నువ్వు తొందర ఫోటో తీ.
అయిపోయింది. వీడొక తిండిపోతాడు. ఇక్కడైతే హార్స్ రైడింగ్ ఉంది. మనిషికైతే సిక్స్టీ రూపీస్ అంట. ఇంక ఇది చూశాక మా వాడికైతే మగధీర సినిమా గుర్తొచ్చినట్టుంది, నేను కూడా గుర్రం ఎక్కుతా అన్నాడు. అంతా బాగానే ఉంది కానీ వాడి చెయ్యి ఎవరు కూపుతున్నాడో అర్థం కాలేదు. బహుశా మిత్రవిందకు అనుకుంటా. వాడెక్కాక ఇంకా మన చెల్లెలు లాగుతారా, ఇంకా మా చెల్లిని కూడా ఎక్కించామన్నమాట. మంచిగా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వస్తే భలే ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. మంచి టైం పాస్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా బోట్ రైడింగ్ కూడా ఉంది. ఇది కూడా అంతే సేమ్ సిక్స్టీ రూపీస్ అనమాట మనిషికి. అలా బోట్ ఎక్కి కూర్చొని కాసేపు ఫీల్ అవుదాం.
காதலே காதலே தனி பெருந்துணையே கூடவா கூடவா போதும் போதும் காதலே காதலே வாழ்வின் நீளம் போகலாம் போகலாம்.
అప్పటికే ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
छोटी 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 बातें, मीठी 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 यादें। ओ छोटी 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 बातें, ओ मीठी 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 मीठी।